నూతన భవనంలో ఏర్పాటు చేసిన కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ లిమిటెడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఏవి అప్పారావు రోడ్ నుండి ఇక్కడికి బ్రాంచ్ను అన్ని అధునాతన సదుపాయాలతో ప్రారంభించినట్లు CEO and MD M Venugopal Reddy తెలిపారు.
Rotary assistant governor Dakarapu Krishna, CREDAI Rajahmundry chairman M Santosh Phanikumar, chamber అధ్యక్షులు Tavva Raja, doctor Gautam Reddy Satti, CEO and MD B Venugopal Reddy ribbon కత్తిరించి, జ్యోతి వెలిగించి కోస్టల్ బ్యాంక్ను ప్రారంభించారు. వారు మాట్లాడుతూ బ్యాంక్ ఖాతాదారులకు మరింత మెరుగైన సేవలు అందించడంతో పాటు వ్యాపార వృద్ధి చెందాలి అని ఆకాంక్షించారు. సీఈఓ మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ గుంటూరు నుండి విశాఖపట్నం వరకు 50 బ్రాంచీలు, 45 ఏటీఎంలతో సేవలు అందిస్తుందన్నారు. కొత్త భవనం చాలా సౌకర్యవంతంగా ఖాతాదారులకు సేవలందించేందుకు మంచి వాతావరణంలో ఉందన్నారు. బ్యాంక్ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి అధికారులు, సిబ్బంది కృషి చేయాలి అని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో branch manager K Apparao, cluster head V Ravikumar, ఇతర సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
20 సంవత్సరాల చరిత్ర ఉన్న కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంకు ఈరోజు తమ రాజమండ్రి శాఖను కొత్తగా ప్రిమిసెస్లోకి మార్చి ప్రారంభోత్సవం జరిగింది. కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంకు గత గుంటూరు జిల్లా నుంచి విశాఖపట్నం వరకు ఉన్న ఏరియాలో ఇది ప్రాంతీయ బ్యాంక్ అండి. 50 బ్రాంచులు, 45 ఏటీఎంలతోటి సేవ చేస్తుంది. దీని యొక్క వినూత్నమైన విశిష్టత ఏమిటంటే స్టాఫ్ సర్వీస్ ఒకటి చాలా బాగుంటుంది. స్టాఫ్ అందరూ లోకల్ ప్లస్ లోకల్ లాంగ్వేజ్ మాట్లాడతారు. కస్టమర్ని చక్కగా పేరు పెట్టి పిలుస్తారు. సాయంత్రం 6 గంటల వరకు సేవలు అందిస్తారు. తర్వాత ఎవరైనా లోన్ కోసం వచ్చినా కూడా మేము చేయగలమో చేయలేమో ఏదో ఒకటి ఒక డెసిషన్ అనేది ఎమ్మటే ఇస్తారు. సో వీటన్నిటి మూలంగా మా యొక్క కస్టమర్ తోటి రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ బ్రాంచ్ యొక్క లొకేషన్ ఒకటి చాలా చక్కగా ఉంది. మెయిన్ రోడ్డు మీద గ్రౌండ్ ఫ్లోరు, మంచి బిజినెస్ ఏరియాలో పెట్టారు. సో ఇదివరకటి కన్నా కూడా ఇది లొకేషనల్ అడ్వాంటేజ్ అది ఉంటుంది కాబట్టి ఈ బ్రాంచి దినదిన ప్రవర్ధమానమై చక్కగా బాగా బిజినెస్ అది పెరిగి one of the leading branches అవుతుంది అని ఆశిస్తూ మా బ్రాంచ్ స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజల్లోకి చాలా బలంగా, చాలా తొందరగా వెళ్ళగలిగేటటువంటి స్ట్రాటజీ ఈ కోస్టల్ బ్యాంక్ ఉంది. మనం ఎక్కడ బ్రాంచ్ చూసుకున్నా సరే ముందు ఇమీడియట్గా ఏంటంటే ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకి సర్వీస్ చేయడంలో వీళ్ళు ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటారు. అలాగే బ్యాంకింగ్ అంటే పూర్వం ఏంటంటే ఒక పల్లెటూరులో, గ్రామంలో డబ్బులు ఎవరి దగ్గర అయితే సర్ప్లస్ ఉందో ఆ సర్ప్లస్ ఉన్నటువంటి మనీ ఒక నమ్మకమైన వ్యక్తి చేతుల్లో పెట్టేవాడు. ఆ నమ్మకమైన వ్యక్తి ఏం చేసేవాడు? ఎవరికైతే డబ్బులు అవసరం ఉందో వాళ్ళకి ఇచ్చేవాడు. దీని అంతటికీ, ఈ వ్యవస్థ అంతటికీ కావాల్సింది ఏంటంటే ఒక నమ్మకమైన వ్యక్తి. ఇప్పుడు అది ఒక నమ్మకమైన వ్యవస్థ. ఆ నమ్మకమైన వ్యవస్థే ఈ బ్యాంకింగ్.